Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. కృషి విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో రైతు శిక్షణ శిబిరం మోతే మండల కేంద్రంలో రైతు వేదిక క్లస్టర్ సెంటర్ నందు కృషి విజ్ఞాన కేంద్రం గడ్డిపల్లి వారి శాస్త్రవేత్తలు రైతులకు వరి పంటపై, వరి సాగుపై కీటక నాశనం ఎలా చేస్తే వరి పొలాలపై నివారించవచ్చు అని శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. వేప నూనె ఎండాకాలం ఈ యొక్క యాపకాయను ఎండబెట్టి 100 లీటర్ల నీటిలో 5 కేజీల పొడిని నానబెట్టి పిచికారీ చేస్తే శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో మండల agriculture officer Aruna Reddy, doctor Adarsh, A Kiran, D Naresh, T Madhu, Shri Loyola academy agriculture students N Gayatri, P Srinidhi, Nandini, Priyanka, Vanitha, CH Ashritha, మహిళా రైతులు, రైతు వేదిక అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క ప్రోగ్రాం ద్వారా కొత్త విషయాలను తెలుసుకోవడం జరిగిందని తెలిపారు.
కలిపి మనకు మోతే మండలంలో రైతులకు ఇక్కడ శిక్షణ కార్యక్రమం పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ స్కీమ్ గురించి ఫస్ట్ రెండు విషయాలు చెప్తాను మీకు. ఇదేంటంటే భారతీయ వరి పరిశోధన స్థానం రాజేంద్ర నగర్ వారి యొక్క ఆర్థిక సహాయం, అంటే ఎస్బీఐ ఫౌండేషన్ వారితో మన రైతులకు ఈ శిక్షణ కార్యక్రమం అనేది పెట్టడం జరుగుతుంది మన జిల్లాలో. 2 సంవత్సరాల ప్రాజెక్టు. ఈ 2 సంవత్సరాల ప్రాజెక్టులో భాగంగా రైతులకి ఈ డ్రమ్ సీడర్ వెదజల్లే పద్ధతి మీద అవగాహన కల్పించడం, దానివల్ల ఉన్నటువంటి లాభాల గురించి రైతులకు వివరించడం, అదేవిధంగా రైతులతోటి ఆ విధానం చేపించే విధానంలో మనకు భారతీయ వరి పరిశోధన స్థానం, అదేవిధంగా గడ్డిపల్లి కేవీకే, అదేవిధంగా సూర్యాపేట జిల్లా వ్యవసాయ అధికారులందరూ కూడా తోడ్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో మనం చెప్పినా చెప్పకపోయినా అందరూ కూడా వెదజల్లే పద్ధతికి డ్రమ్ సీడర్కి వస్తున్నారు. ఎందుకంటే ప్రధానంగా కూలీల సమస్య ఉంది. ఓకే, ఎరుపు వస్తుంది, ఓకేనా? నాటేసిన పొలమా? ఓకే, అది కూడా చెప్తాను. ఓకే, కొంచెం మీరు సైలెంట్గా ఉండాలి. ఇప్పుడు మీరు చెప్పిన అన్ని కూడా నోట్ చేసుకుంటున్నాం. ఒక్కొక్క దాని గురించి మళ్ళీ చెప్తాం మేము, ఓకేనా? ఎందుకంటే మీ అన్ని రాసుకుంటున్నాం కదా, ఒక్కొక్క దాని గురించి మళ్ళీ చెప్తాం. ఓకే, ఇంకా చెప్పండి, ప్రాబ్లమ్స్ ఇంకేమున్నాయి? మామూలుగా వరిలో డ్రమ్ సీడర్ పద్ధతిలో కావచ్చు, వెదజల్లే పద్ధతిలో కావచ్చు, కలుపు సమస్య ఒకటి, తర్వాత ఎర్రబడడం ఒకటి, పొలాలు కూడా పోషకాల యొక్క మనం చెప్పుకుంటున్నాం. సైలెంట్, సైలెన్స్ ఉండండి. మీరు చెప్పండి, అందరూ వింటారు, మీరు చెప్పండి, లేదు చెప్పండి, చెప్పండి.